ఆహా మద్దిపాడు మట్టి బిడ్డల నేస్తం నీవన్నో, కష్టాజీవుల కంటి పాప చుండూరి రవి బాబన్న, వెంకటరాజు పాలెం పల్లెల బలమైనవన్నా, రైతు ఇంట పుట్టిన మా రవి బాబన్న. వైసీపీ యుద్ధమా జగనన్న సైన్యమా, అలు పెరుగని త్యాగమా అన్నార్థుల ధైర్యమా, జనములో జగనన్న వెంట నడిచే రవి బాబన్న. పదవున్న లేకున్న ప్రజల కోసమే నడిచిన రవి బాబన్న, ఒంగోలులోన జగనన్న వైసీపీ జెండలెత్తినావన్నా. పదవున్న లేకున్న ప్రజల కోసమే నడిచిన రవి బాబన్న, ఒంగోలులోన జగనన్న వైసీపీ జెండలెత్తినావన్నా. వెంకటేశ్వర్లు కోటేశ్వరమ్మల కడుపున పుట్టినవో, బాల్యం నుండే ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకున్నావో, ఒంగోలులో నా విద్యాభ్యాసాన్ని పూర్తి చేసినవో, మంగమ్మ కాలేజీ మరిచిపోని విద్యార్థివైనావో. విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణం, అడుగులు పిడుగల్లె మలచి చేసినావు సమరం, కష్టమన్న వాళ్ళ కన్నీళ్లు తుడిచినావయో. న్యాయం సాయం సేవే లక్ష్యం చుండూరి రవి బాబన్న, వైసీపీ జెండా జగనన్న మాట నమ్మినావు రవి బాబన్న. న్యాయం సాయం సేవే లక్ష్యం చుండూరి రవి బాబన్న, వైసీపీ జెండా జగనన్న మాట నమ్మినావు రవి బాబన్న. ఓ కోటేశ్వరమ్మతో ఏలు బట్టి ఏడడుగులు వేసినవో, సేవను మించిన త్యాగం లేదని ప్రజలల్లో నిలిపినవో, ఉన్నతమైన ఇంట్లో పుట్టి ఉత్తముడైనావో, ఆపదల్లో వెన్ను తట్టి ప్రజల అండా నిలిచినవో. ధైర్యశాలి నీవయా, సమరశీలి నీవయా, నిస్వార్థ పరుడవు, నిజాయితీ గల నేతవు, అధిష్టానముకు నీవు విధేయుడవు అయినవు. పదవున్న లేకున్న ప్రజల కోసమే నడిచిన రవి బాబన్న, ఒంగోలులోన జగనన్న వైసీపీ జెండలెత్తినావన్నా. పదవున్న లేకున్న ప్రజల కోసమే నడిచిన రవి బాబన్న, ఒంగోలులోన జగనన్న వైసీపీ జెండలెత్తినావన్నా.
జగనన్న పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమానికి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆరో డివిజన్ అధ్యక్షులు కటారి సాయి సంజీవ్కి, నగర అధ్యక్షులు సోదరుడు కటారి శంకర్ గారికి, మన రాష్ట్ర పార్టీ నాయకులు నియోజకవర్గ పరిశీలకులైనటువంటి ఏలవ వెంకటేశ్వర నాయుడికి, సిటీ బీసీసీఎల్ నాయకులు సుతారం శ్రీనివాసరావు గారికి, మన పార్టీ తరఫున లాయర్ జిల్లా లాయర్ల సంఘం అధ్యక్షుడు నగరకంటి శ్రీనివాస్ గారికి, వాలంటీర్ విభాగం నాయకుడు Janardhan రెడ్డి గారికి, మన ఎస్సీసెల్ నియోజకవర్గ నాయకుడైనటువంటి స్థానిక వాసి రమణ గారికి, ఎస్టీసెల్ నాయకురాలు ప్రసన్న గారికి, మేరీ గారికి, వాణి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా ముందుగా నమస్కారం. మీ అందరికీ పేపర్లు ఇచ్చారు కదమ్మా, అందరికి వచ్చినాయి కదా, ఇప్పుడు కనపడుతున్నాయి కదా ఈ ఫోటోలు, ఇవన్నీ జగనన్న కట్టిన మెడికల్ కాలేజీలు. మీరందరూ చూడండి ఒకసారి, కలర్ ఫోటోలతో సహా ఇచ్చాం మీకు. చూడండి బిల్డింగ్లు ఎంత బాగా కట్టాడు. ఇది ఇంకో కాలేజీ, పిల్లలు చదివించడం రెండు వందల మంది పిల్లలు, సుమారు నూట ఎనభై మంది అంత పిల్లలు సంవత్సరానికి డాక్టర్లు అవుతారు. వెయ్యి పడకల హాస్పిటల్, ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది పడకలు ఉంటాయి, అంటే మన రిమ్స్ హాస్పిటల్ లాంటి. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, అంటే ఈ కాలేజీలు పూర్తయితే ఇప్పుడు పదిహేడు వందల మంది ఏమో డాక్టర్లు సంవత్సరానికి బయటకు వస్తున్నారు. డాక్టర్లు తక్కువ అయ్యేసరికి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో చదువుకో చదువుకునే వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టి డొనేషన్లు కట్టి చదివేసరికి మనకు వైద్యం ఖరీదయింది. ఏ పరీక్షకు పోయినా వేలకు వేలు పరీక్షలతోటే మన జేబు గుల్లవుతూ ఉంది. ఆరోగ్యశ్రీ ఉందని చెప్పినప్పటికీ ఆరోగ్యశ్రీ జబ్బు శాంక్షన్ అయ్యేలోపు ముందు అన్ని పరీక్షలు అని చెప్పి మనకు పదివేలు ఇరవై వేలు గుల్లవుతాయి. అదే ఇటువంటి రిమ్స్ లాంటి కాలేజీలు ఉంటే పరీక్షలు కూడా ఎంఆర్ఐ స్కాన్తో సహా అన్ని పరీక్షలు ఉచితం. తర్వాత ఎక్స్ట్రా ఒక రెండు వేల మంది పైగా డాక్టర్లు ఏడాదికి అదనంగా బయటకు వస్తారు. ఎప్పుడైతే గవర్నమెంట్ కాలేజీల్లో తక్కువ ఫీజులతోటి, అంటే ఏడాదికి పదిహేను వేలే తక్కువ ఫీజులతోటి పేద వర్గాలు మధ్యతరగతి వర్గాలు చదువుకొని బయటకు వస్తారో, డాక్టర్లు పెరిగినప్పుడు డిమాండ్ తగ్గుద్ది. డాక్టర్లు మరింత మంది అయితే మనకు వైద్యం తక్కువలో వస్తుంది. తక్కువ మంది డాక్టర్లు అయినందువల్ల వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టి చదువుకున్నందువల్ల ఇంతంత వసూలు చేస్తున్నారు. మరింత మంది డాక్టర్లు వస్తే మనకు వైద్యం తక్కువ అయిపోద్ది.
అందుకాక జగనన్న ప్రతి ఊర్లో హెల్త్ సెంటర్లు కట్టాడు. మన ఊర్లో ఎన్ని? ఒంగోలులో మూడు అర్బన్ హెల్త్ సెంటర్లు కట్టాడు, ప్రైవేట్ ఆసుపత్రులు అదనంగా. ప్రతి అదికాక ఇంటింటికి డాక్టర్ను పంపిస్తానని ఒక పథకం పెట్టాడు చివరి సంవత్సరం, ఫ్యామిలీ డాక్టర్ స్కీము. ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఈ పరీక్షలకి అనవసరంగా టెస్టులకు పోతే ప్రతి ఒక్కరూ ఎక్కువ ఫీజులు డ్రా చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్ డాక్టర్ని అపాయింట్ చేసి చిన్న చిన్న రోగాలను గుర్తించి ఇళ్ళ దగ్గరే చెప్పి మందులు ఇప్పిద్దామని. మరి ఫ్యామిలీ డాక్టర్ని పెట్టి ఇళ్ళకి డాక్టర్లు కావాలంటే మరింతమంది డాక్టర్లు కావాలిగా, అందుకే ఆయన కాలేజీలు మొదలుపెట్టి కట్టాడు. ఇది కోవిడ్ టైంలో వచ్చిన ఆలోచన ఆయనకి. కోవిడ్లో మంచాలు దొరక్క, ఆసుపత్రుల్లో బెడ్లు దొరక్క జనం ప్రాణాలు వదులుతూ ఉంటే మనకి ఇంతమంది జనం పెరుగుతున్నారు, హాస్పిటల్లో వసతి లేదు, డాక్టర్లు మరింతమంది లేరని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గర రికమెండ్ చేసుకొని ఆయన కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు ఇన్ని కట్టి ఈ పై అన్నీ పూర్తయినాయి. ఈ పైన బిల్డింగ్లు పూర్తయినాయి చూడండి, ఏడు కాలేజీలు అవి పూర్తయినాయి. ఈ కింద పది సగానైనవి. అంటే ఆయన ఈ మొదలుపెట్టింది రెండు వేల ఇరవై మూడులో, ఇరవై రెండు కోవిడ్ అయిపోయి నాకు వచ్చిన ఆలోచన కదా. అప్పుడు వరుసగా సంవత్సరానికి మూడు కాలేజీలు నాలుగు కేజీలు అట్లా మొదలుపెట్టి కడతా ఉంటే ఒక ఏడైనాయి. ఈ సంవత్సరం ఒక నాలుగు అవ్వాల్సింది, వచ్చే సంవత్సరానికి మిగతా ఆరు అవ్వాల్సింది. ఈ పది కాలేజీల్ని మేము కట్టలేము, ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తానంటాడు. ప్రైవేట్ వాళ్ళకి వేలం పెట్టి వేలం కన్నా ఇస్తే ప్రభుత్వ భూమి మనం పెట్టిన ప్రభుత్వం తరఫున పెట్టిన వందల కోట్లు మనకి తిరిగి వస్తాయి. అట్టకాదు లీజుకి ఇస్తాడంట. ఎంత లీజు తెలుసా? ఎకరం వంద రూపాయలు. ఈ కాలేజీల్లో వందల కోట్లు పెట్టి వందల కోట్ల రూపాయల స్థలాన్ని అరవై ఆరు ఏళ్లకి, అరవై ఆరు ఏళ్ల తర్వాత ఎవరుంటారమ్మా? ఇది మళ్ళీ ప్రభుత్వాల నుంచి మళ్ళీ మనకు వచ్చుద్దా? వాళ్ళ నుంచి ప్రభుత్వానికి వచ్చుద్దా? అరవై ఆరు ఏళ్ల తర్వాత దాకా లీజుకి ఇచ్చి వంద రూపాయలు కాక ఎకరం కాడికి అంటే యాభై ఎకరాలు ఉంటుంది మెడికల్. మన రిమ్స్ అందరూ చూసి ఉంటారు కదా, అట్లాంటి రిమ్స్ మెడికల్ కాలేజీ యాభై ఎకరాలు ఉంటే ఐదు వేల రూపాయల సంవత్సరానికి లీజుకి ఇస్తే ఎంత నష్టం, ఇది ఎంత దోపిడీ. సరే వాళ్ళు తీసుకుంటారు, మనకేమన్నా వైద్యం ఉచితంగా చేస్తారా? ఫీజు పెడతారు, ఫీజులు పెడతారు. ఎంత కొంతమంది కాడ ఉచితం చేస్తూ ఉంటారు, కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళకి ఫీజు తీసుకుంటామని చెప్తారు. అంటే ఇప్పుడు ఆయన ఇచ్చిన పద్ధతి అది. ఇప్పుడు మనం పోయి అక్కడ కిక్కిరిసి అల్లాడ పోండి, మీరు ఊరకున్న వాళ్ళందరూ ఒక పక్కకు పోండి, ఇటు పక్క డబ్బులు ఉన్న వాళ్ళు రండి అంటే ఎవరు అయినా ఏం చేస్తాం? పోతే పోయిన డబ్బులు ఏడుంటే సరిగ్గా చూస్తారు అని భయం ఉంటుందా లేదా? మంచాలకు డబ్బులు వసూలు చేస్తారు, వైద్య పరీక్షలకు డబ్బులు వసూలు చేస్తారు, మెడికల్ సీట్లు అమ్ముకుంటారు. మళ్ళీ డాక్టర్లుగా చదువుకునే వాళ్ళందరూ మళ్ళీ డొనేషన్లు కట్టుకోవాలి, చాటుకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి సీట్లు కొనుక్కొని మళ్ళీ భారం. ఈ పద్ధతి మారాలని ఏదైతే స్కూళ్ళల్లో జగనన్న ఇంగ్లీష్ మీడియం పెట్టి ప్రతి ఒక్కరి బిడ్డ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని ఆయనే అన్నం పెట్టి మధ్యాహ్నం పై తిండి చిట్కీలు ఇచ్చి, యూనిఫామ్ కుట్టించి, బెల్టులు, బూట్లు, బ్యాగులు, పుస్తకాలు ఇచ్చి పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం చదువుకొని పెద్దోళ్ళ పిల్లలతో పోటీగా ఉండాలి, పేద పిల్లలు కూడా అని ఆలోచించాడు. అదేవిధంగా వైద్యంలో కూడా వాళ్ళ తండ్రి గారు ఆరు కాలేజీలు కడితే ఈయన పదిహేడు మెడికల్ కాలేజీలు మొదలుపెట్టాడు. ఇవి ఇప్పుడు అమ్మ చూపుతున్నాడు లీజు పేరట Chandrababu నాయుడు. దీన్ని మనం ఎట్టొకటి ఆపుకోకపోతే ఇది ప్రభుత్వ ఆస్తి. రాబోయే తరాలకి మన బిడ్డలు కూడా ఎవరన్నా ఎంబీబీఎస్ చదివేంత అర్హత రావచ్చు. రేపు మన పిల్లలు, మీ మనవాళ్ళు కానీ మీ బిడ్డలు కానీ ఎవరైనా బాగా తెలివైన పిల్లలు అనుకో, వాళ్ళకి అవకాశాలు రావాలి కదా. అందుకని వీటిని మనం కాపాడుకోవాలి. ఇది మీ చేతుల్లోనే ఫోటోలు ఉన్నాయి. దీని వెనకమాల గవర్నర్కి మనం రాయాల్సిన లెటర్ ఉంది. మీరందరూ కింద మన పేరు, మన ప్రకాశం జిల్లా అని, మన ఫోన్ నెంబర్ వేసి సంతకం పెడితే ఇవన్నీ కూడా జగనన్న అందరి తరఫున, మనందరి తరఫున, మా ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు, ఈ కాలేజీలు ఆపండి అని చెప్పి ఆయన గవర్నర్ మీద ఒత్తిడి చేయడం కోసం ఈ సంతకాల కార్యక్రమం. ఇది ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి. దీన్ని అమ్ముకోనీయకుండా కాపాడుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టారని, ఇది ఈ లూటీని Chandrababu ప్రభుత్వం చేస్తున్న లూటీని అడ్డుకోవడం కోసం ఈ కార్యక్రమం. కాబట్టి ఇది మనందరిదిగా భావించి మనందరి ఆస్తి ఇది. ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజలందరి ఆస్తి ఇది. కాబట్టి మీరందరూ సంతకాలు పెట్టి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. Chandrababu నాయుడు గారి అబద్ధాలు మీరు రోజు రోజు చూస్తూ ఉన్నారు. అయ్యి ఇస్తా, అంత ఇస్తాను, ఇంత ఇస్తానన్నా ఇప్పుడు ఏమిస్తుందో కూడా మీరందరికీ అర్థమవుతుంది. ఆయన చెప్పే మాటలు వేరు, చేసే పనులు వేరు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. అవన్నీ మీరు కూడా గమనిస్తూ ఉండండి. జగనన్నని, వైఎస్ఆర్ పార్టీని బలపరిచి స్థానికంగా పనిచేసే వాళ్ళని కూడా మీరు నమ్మి, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే వీళ్ళ నెంబర్లో సంజీవ్ నెంబర్, సాయి నెంబర్ కూడా అందరు తీసుకోవచ్చు. ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏదన్నా పనులు ఆగినా మా ప్రయత్నం మేము చేసి పెడతాం, మీకు అండగా ఉంటామని. సాయి ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను కూడా వస్తా, శంకర్ వస్తాడు, పార్టీ తరఫున మీకు అందుబాటులో ఉంటామని మాట ఇస్తూ మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, మీరు కూడా కార్యకర్తలు ఎవరైతే ఇక్కడ బాధ్యులు ఉన్నారో, ఈ డివిజన్లో కార్యకర్తలు బాధ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇళ్ళమ్మడే ఎక్స్ప్లెయిన్ చేసి ఈ మెడికల్ కాలేజీల అమ్మకాన్ని అడ్డుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆరోగ్యశ్రీ కింద ఎంతటి జబ్బు వచ్చినా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకుంది. ఇవాళ అసలు ఆరోగ్యశ్రీ లేదు, అసలు ఆపేశారు. అంటే ప్రజలు, పేద ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారు, పేద ప్రజల విద్యని గాలికి వదిలేస్తారు, రైతుల్ని గాలికి వదిలేస్తారు. ఈ ప్రభుత్వం వచ్చింది దోపిడీ కోసం వచ్చింది. ఈ అవకాశాన్ని అడ్డం పెట్టుకొని ఎక్కడెక్కడ సంపాదించుకుందాం, ఎక్కడ సారాయి అమ్ముకుందాం, ఆ సారాయి కల్తీ సారాయి అమ్ముకుందాం, ఇట్లాంటి పనులు తప్ప పేదలన్నా పేదల జీవితాలన్నా ఆడుకుంటుంది. మీరు గమనించమని కోరుకుంటున్నాం తల్లి.
కంప్లీట్ చేయాలంటే దాదాపు మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది. కాబట్టి ఇవి మన ప్రభుత్వం భరించలేదని వాటిని ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంది. అంటే ప్రైవేట్ వ్యక్తులకి వేరే, అంటే వారికి సంబంధించిన బినామీ పేర్లే ఉంటాయి. ఆ ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చి, అంటే దీనివల్ల ముఖ్యంగా పేదవారు, పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే కులవృత్తులు చేతి వృత్తులు చేసుకునే వారికి కూడా వారి పిల్లలు గతంలో మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అయితే వారి పిల్లలు చదవడానికి కూడా అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ కాలేజీల్లో సీట్ అంటే వాళ్ళ టాలెంట్ ఉంటే సీట్ వస్తుంది. అదే ప్రైవేట్ కాలేజీలు అంటే వాళ్ళకి డొనేషన్ లక్షల్లో ఉంటాయి. పేదవారు వాళ్ళ విద్యార్థులను చదివించలేరు. కానీ ఈరోజు ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పేదవారి కోసం ఈ మెడికల్ కాలేజీలు అంటే పేదవారికి విద్య, వైద్యం రెండు కూడా గవర్నమెంట్ కాలేజ్ హాస్పిటల్స్ ఉంటే అందరికీ అందుద్ది. ఆ ఉద్దేశంతో ఆయన ప్రారంభిస్తే ఈరోజు Kutami ప్రభుత్వం, ముఖ్యంగా Chandrababu నాయుడు గారు, మరి Pawan kalyan వీళ్ళంతా ప్రభుత్వం వారు గవర్నమెంట్ వచ్చేదాకా పేదల పేదల పక్షాన్ని మేము నిలబడ్డామని చెప్పి అనేక హామీ కానీ అమలు కాని హామీలన్నీ ఇచ్చారు. ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం, ఒక సంవత్సరం పూర్తిగా వారు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవి ఎక్కడ కూడా వాళ్ళు ఇవ్వాల పేదవారికి. ఒక నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్లో స్టార్టింగ్లో ఇచ్చారు. అట్లానే ఈ మెడికల్ కాలేజీలో కూడా తీసేయటం వల్ల పేదవారికి ముఖ్యంగా ఇబ్బంది పడతారు. చదువుకునే మెడిసిన్ చేయాలనే స్టూడెంట్స్ కానీ, అదేవిధంగా ఏదన్నా జబ్బులు వస్తే మెడికల్ కాలేజీ గవర్నమెంట్ కా హాస్పిటల్స్ అయితే వారికి ట్రీట్మెంట్.
కూడా మీ అందరికీ తెలిసిన వ్యక్తి, మీరు ఎప్పుడు పిలిస్తే ఎప్పుడు రమ్మంటే మీ ముందుండేటటువంటి వ్యక్తి, ఒక ధైర్యశాలి కలిగినటువంటి వ్యక్తిని ఒంగోలు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకునిగా నేను ఇచ్చి పంపుతున్నానని జగన్మోహన్ రెడ్డి గారు మీ మధ్యలోకి మన chunduri ravibabu గారిని పంపించారు. ఆయన్ని ఆశీర్వదించండి, ఆయన మంచి వ్యక్తి, ఎప్పుడు కూడా స్నేహంగా ఉంటాడు, స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. అలాగే పార్టీ కార్యకర్తలు అంటే పార్టీ కార్యకర్తలకు ఏమి జరిగినా, ఎప్పుడు ఎక్కడ ఏం జరిగినా కూడా ఆయన మీ మధ్యలో ఉంటాడు. కనుక అటువంటి వ్యక్తిని ప్రోత్సహించండి, వారికి మీ మద్దతు తెలపండి. మీరే కాకుండా మీరు ఇంకా చాలా మంది కూడా రవిబాబు గారి గురించి, రవిబాబు గారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మీరందరూ వివరించి ఆయనకు బాసటగా నిలబడతారని, ఆయన నాయకత్వాన్ని బలపరుస్తారని. అట్లానే మా సోదరుడు కటారి శంకర్ ఈ ప్రాంత వాసి, మాకందరికి కూడా ఎప్పటి నుంచో పరిచయస్తుడు, ఒక మంచి వ్యక్తి కటారి శంకరు. ఆయన ఎందుకంటే మేము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి స్నేహంగా ఉంటున్నాం మేమందరం కూడా. కటారి శంకర్ కూడా ముక్కుటు ముక్కు సూటి తత్వం కలిగినటువంటి వ్యక్తి, లోపల ఏం పట్టుకోడు, డైరెక్ట్ గా ఏదన్నా ఉంటే ముఖాన్ని మాట్లాడతాడు. అటువంటి కల్మషం లేని వ్యక్తులను మనం ప్రోత్సహించాలి. కటారి శంకర్ కూడా ఈ రోజు నగరంలో అన్ని డివిజన్లలో కూడా తిరుగుతూ కమిటీలు పూర్తి చేసి కమిటీలందరినీ కూడా ప్రతి డివిజన్లో కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి కటారి శంకర్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి అభినందిస్తూ.
అందరికీ తెలుసు, ఒక పేద మధ్యతరగతి కుటుంబానికి విద్యా వైద్యం అనేది అందని ద్రాక్షలా ఉంది. ఎవరికైనా సరే ఒక వ్యక్తికి ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యేది విద్యలో, అట్లాగే వైద్యంలోను. హాస్పిటల్కి వెళ్ళాలంటే మనకి ఆ టెస్టుల పేరుతోటి ఎంత అమౌంట్ తీసుకుంటారని మీ అందరికీ తెలుసు. అట్లాగే ఈ మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి ఆస్తిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడు వెళ్ళి అక్కడ చదువుకోవచ్చు, అట్లాగే ట్రీట్మెంట్ పొందొచ్చు. రాజశేఖర రెడ్డి గారే ముఖ్యంగా ఆలోచించింది ప్రతి ఒక్కళ్ళకి ఉచితంగా వైద్యం అందాలని చెప్పని అట్లా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని దాన్ని మళ్ళా పొడిగించాలని జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి వర్గానికి మెడికల్ కాలేజీలు తీసుకొస్తే, ఇప్పుడున్న ఈ Kutami ప్రభుత్వం, Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఏంటంటే దాన్ని అంతా ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. కాబట్టి దీనికి మనం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎక్కువ ఎలా ఛార్జెస్ చేస్తారో అక్కడ కూడా అలాగే ఉంటుంది. మనం దీన్ని నిరసిస్తూ అందరం కూడా మన నిరసన తెలియజేయాలని మనందరం కూడా సంతకాలు పెట్టి గవర్నర్ గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కార్యకర్తలకి ఏ సమస్య వచ్చినా ముందున్నటువంటి చుండూరు రవీంద్రనాథ్ గారి నాయకత్వంలో, కటారి శంకరన్ సారథ్యంలో వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళ అన్ని డివిజన్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు కూడా మీ పక్కింటి వాళ్ళకి అట్లాగే వాళ్ళకి అందరికీ.
ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ అందరం చేరిన ఉద్దేశం ఏంటంటే అందరికీ తెలుసు, మన పెద్దలు కూడా చెప్తున్నారు, కోటి సంతకాల సేకరణ అంటే ఇదేంటని చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. కొంతమందికి ప్రతి చోట మేము వెళ్ళినప్పుడు అడుగుతున్నారు కూడా, పీపీపీ విధానంలోకి వెళ్తే ఏమైద్ది అని. చిన్న ఎగ్జాంపుల్, గతంలో మనకి Chandrababu నాయుడు గారి హయాంలో పాలని మనం డైరీలు అని చెప్పి తీసుకొచ్చారు. అది ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఏమైంది, పాల ప్యాకెట్లు వచ్చాయి. అంతకుముందు పాడి కుండలాగా ఇళ్ళకు వచ్చి చక్కగా పోయించుకొని వెళ్ళేవాళ్ళు పాలు. కానీ డైరీ విధానం వచ్చాక పాల రేట్లు మనకి ఇప్పుడు ఆకాశాన్ని అంటే ఎవరైనా నార్మల్గా స్వచ్ఛంగా దొరికేదానికి ఉందా? లేదు. అదే పీపీపీ విధానానికి రేపు మెడికల్ సీట్లు వెళ్ళినా కూడా అలాగే జరుగుతుంది. ఇప్పుడు గతంలో మనము గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, గవర్నమెంట్ కాలేజీలకు వెళ్ళేవాళ్ళు. ఆ రోజు ఆయన గవర్నమెంట్ కాలేజీని, గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేసి ఉంటే ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళు ఇలా రాక్షసి ఇదిలాగా జనాన్ని పీకు తినడానికి ఉండేది కాదు. ఈరోజు ప్రతి ఒక్కరు స్కూల్స్కు కూడా లక్షలు లక్షలు కడుతున్నారు. డొనేషన్ల రూపంలో ఎగ్జామ్ ఫీజులని చాలా రకాలుగా పేద పేద ప్రజల దగ్గర తీసుకుంటున్నారు. అవునా కాదా? ఇక్కడ ఎంతమంది తల్లులు కడుతున్నారు, అది నిజమే కదా. మరి మనలాంటి కుటుంబాలకి గవర్నమెంట్ ఆదరణ లేకపోతే మనం ఎంతో డబ్బులని మనం కట్టుకుంటూ ఉంటాము. ఈరోజు మన సంపాదన మన పిల్లల చదువులకి, మనం తినడానికే సరిపోతుంది. ఇంకా మన భవిష్యత్ ఏంటి, మన పిల్లలకి మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం, అది మనందరం కూడా తెలుసుకోవాలి. గవర్నమెంట్ విధానాన్ని మనం అందరం కూడా ప్రోత్సహించాలి. పీపీపీ విధానం అంటే మన ఎంబీబీఎస్కి సంబంధించి చాలా మంది మన డివిజన్లో కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళు చదువుతూ ఉంటారు. వాళ్ళకు ఒక మెడికల్ సీట్ కావాలి. వాళ్ళకు మెడికల్ సీట్ కావాలంటే ఈరోజు రెండు కోట్లు కట్టాలి. రెండు కోట్లు కట్టాలంటే అది ఏ స్థితిలో ఉన్న వాళ్ళైతే చదివించగలుగుతారు? పేద మధ్యతరగతి కుటుంబాలకు అది సాధ్యమేనా? సాధ్యం కాదు. అదే మన జగనన్న తీసుకొచ్చినట్టు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఎంతో మంది మధ్యతరగతి కుటుంబాల్లో నుంచి డాక్టర్లు వస్తారు, ఎంతో మంది నర్సులు, ఎంతో మంది వర్కర్స్గా కూడా తయారవుతారు, ఎంతో మందికి ఉపాధి హామీ కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తెలుసుకొని దీనికి సపోర్ట్ చేయమని ప్ర ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై హింద్, జై Jagan.
కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద జగనన్న తీసుకున్నటువంటి నిర్ణయానికి ఏదైతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదాకా కూడా మన రాష్ట్రానికి ఏడంటే ఏడే మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడమే కాక ఏడు మెడికల్ కాలేజీలు అందులో పూర్తి చేసి ఐదు మెడికల్ కాలేజీలు ఆయన చేతుల మీదుగానే ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి Kutami ప్రభుత్వం ఈరోజు మొత్తం మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే దానికి సంబంధించి దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పిలుపు మేరకు మన ఒంగోలు నియోజకవర్గంలో రవిబాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.